Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓ రాజు ఉండేవాడు. ప్రభువుగా దేశ ప్రజలకు చేయాల్సిందంతా చేశాడు. అయినా మనశ్శాంతి లేదు. ఎప్పుడూ ఏదో ఒక సమస్య. దాంతో జీవితంపై విరక్తి పుట్టింది. ఏం చేద్దాం అని ఆలోచించాడు. అత్యంత సన్నిహితులతో ఈ విషయమే ఆలోచించాడు. సమీపంలో ఓ మహాత్ముడున్నాడు. ఆయనను అడిగితే ఏదో ఒకటి చెప్పకపోరు అని సన్నిహితులు సూచించారు. వెంటనే ప్రభు అడవికి వెళ్ళి ఆయన కాళ్లకు నమస్కరించాడు. స్వామీ, రాజ్యపాలన చాలా కష్టంగా ఉంది అని రాజు అన్నాడు. అలాగైతే రాజ్యాధికారాన్ని వదిలేసేయి అని ఆ జ్ఞానవృద్ధుడు చెప్పాడు. అలా మీరన్నట్లు నేను విడిచిపెడితే ప్రభుత్వం పనులు ఎవరు చూస్తారు అని రాజు ఎదురు ప్రశ్న వేశాడు. మీ అబ్బాయికి బాధ్యతలు అప్పగించు అన్నాడు ఆ జ్ఞాని. నా కుమారుడికి బాధ్యతలు అప్పగిస్తే అప్పుడు నేనేం చేయాలి అని రాజుగారు అడిగారు. ఈ అడవికి వచ్చి నా పక్కన కూర్చోండి, ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు ఆ జ్ఞాని. అప్పటికీ రాజు ఏదో ఆలోచిస్తూనే ఉన్నాడు. ఏమిటి ఆలోచన అని ఆ మహాత్ముడు అడిగారు. అది ఆ ఏమీ లేదు, నా కుమారుడు చిన్నవాడు, నా వల్లే కాని పని అతని వల్ల అవుతుందా అని ఆలోచిస్తున్నా అన్నాడు రాజు. అలాగైతే అది నాకు అప్పగించేస్తే అన్నారు. అందుకు రాజు సమ్మతించాడు. ఇచ్చిన మాట మేరనని హామీ ఇవ్వు అని ఆ జ్ఞాని అన్నారు. ఇక ఈ రాజ్యమంతా మీదే అని రాజు ప్రమాణం చేశాడు. సరే, రాజ్యం నాకిచ్చేశావు, ఇక నువ్వేం చేస్తావు అని మహాత్ముడు ప్రశ్నించాడు. రాజభవనానికి వెళ్ళి ఖజానా నుంచి కొంత బంగారం తీసుకుని వేరే దేశానికి వెళ్ళిపోతాను. అక్కడ ఏదో ఒక వ్యాపారం చేసుకుని రోజులు గడిపేస్తాను అన్నాడు రాజు. ఇప్పుడు రాజభవనం నా సొంతం, అక్కడున్న బంగారమో డబ్బో నువ్వెలా తీసుకుంటావు అని పెద్దాయన అడగ్గానే, మీరు చెప్పింది సరే, అలాగైతే ఇంకెక్కడికైనా వెళ్ళి పనిచేసి బతుకుతాను అని రాజన్నాడు. అంటే నువ్వు పనిచేయాలనే నిర్ణయానికి వచ్చావుగా, ఆ పనికోసం ఎక్కడికో వెళ్ళి చేయడం దేనికి? ఆ పని నా వద్దే చేయొచ్చుగా అన్న ఆ ఋషి మాటలు విని, సరే అలాగే చేస్తాను, మీరు నాకేదైనా పని చెప్పండి చేస్తా అని రాజన్నాడు. అంతటా మహాత్ముడు, ఇదిగో చూడు, నువ్వు రాజుగా ఉండి అలవాటు పడ్డవాడివి కనుక నా బదులు నువ్వు రాజ్యాన్ని పాలించు. నీ పనికి నేను జీతం ఇస్తాను. బాధ్యత విస్మరించకుండా సక్రమంగా చేయడం నీ వంతు. అందులో మంచి చెడులకు నేనే బాధ్యుణ్ణి. నువ్వు నీ పనిచేసి నెలనెలా నా వద్దకు వచ్చి జీతం పుచ్చుకో అన్నారు.
అలాగేనన్నాడు రాజు. పూర్వం ఏం చేసేవాడో ఇప్పుడు అదే చేస్తున్నాడు రాజు. కాని ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు. సమస్యలు కొండంతగా కనిపించడం లేదు. హాయిగా నిద్రపోగలుగుతున్నాడు. నా బాధ్యత సరిగానే చేస్తున్నాను. ఈ రాజ్యం నాది కాదు అని అనుకోవటం వల్లనే ఆయన ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడు. ఒక నెల గడిచిన తర్వాత రాజు ఆ యోగిని కలుసుకోగానే, ఎలా ఉంది కొత్త ఉద్యోగం అని అడిగారు. మనస్సుకు తృప్తి కలుగుతోంది, హాయిగా ఉంది, నిద్ర బాగా పడుతోంది అని రాజు సమాధానమిచ్చాడు. ఈ ప్రభుత్వం నీది అని అనుకుంటేనే కష్టం. అది నీది కాదని తెలిసిన వెంటనే ప్రశాంతత. నిస్వార్థంగా బాధ్యత నిర్వర్తించు, ఫలితం ఆశించకు. అదే ప్రశాంతతనిస్తుంది. దీన్ని నువ్వు అర్థం చేసుకోవడానికే నేను ఇలా చేశాను అని ఆ జ్ఞాని అన్నారు. అవును కదా, మనం కూడా దీన్ని అర్థం చేసుకుంటే హాయిగా జీవించవచ్చు. అవునా? ఓం నమో భగవతే రామకృష్ణాయ.